మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. 1960 జనవరి 14న విడుదలైంది శాంతి నివాసం. శాంతి నివాసం వెనక ఒక బ్యాక్ స్టోరీ ఉంది. బ్యాక్ స్టోరీ ఎలా అంటే, అప్పటికే మంచి మనసుకు మంచి రోజులు, శభాష్ రాముడు ఈ రెండు చిత్రాలని సిఎస్ రావు డైరెక్ట్ చేసి హిట్స్ సాధించారు. దాని నిర్మాతలు కూడా సుందర్లాల్ నెహతా, అలాగే అశ్వత్థ నారాయణ. ఈ కాంబినేషన్లో మళ్ళీ హ్యాట్రిక్ సాధించాలని చెప్పి మంచి కథ కోసం వెతుకుతుంటే వాళ్ళకి శాంతి నివాసం అనేటువంటి ఒక ప్లే దొరికింది. అయితే ఈ శాంతి నివాసం ప్లే ఒరిజినల్గా తమిళ నాటకం. బిఎస్ రామయ్య అని ఆయన రాసినటువంటి మల్లియం మంగళం అనేటువంటి స్టేజ్ నాటకాన్ని పద్మనాభం చూసి ముచ్చటపడి దాన్ని తెలుగులోకి రాయించారు. తెలుగులో రాసిన వారు పాలగుమ్మి పద్మరాజు గారు. అదే పేరుతో, శాంతినివాసం పేరుతోటే రేఖా అండ్ మురళి ప్రొడక్షన్స్ పేరుతోటి పద్మనాభం, వల్లం నరసింహారావు దీన్ని స్టేజ్ మీద ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఎప్పుడైతే సుందర్లాల్ నెహతా, సిఎస్ రావు వీళ్ళు వెతుకుతున్నారో వాళ్ళకి శాంతినివాసం ఒక మంచి సినిమా కథ అయ్యేటువంటి ఛాన్స్ కనిపించింది. అప్పుడు వాళ్ళు జూనియర్ సముద్రాల రామానుజాచార్య గారిని కలిసి దీన్ని మీరు డెవలప్ చేయండి అని చెప్పి కథని మరింత సినిమాకు అనుగుణంగా మార్పించారు. అలా శాంతి నివాసం కథ తయారైంది. అంటే సిఎస్ రావు గారి దగ్గర ఒక ప్రత్యేకత ఏంటంటే ఆయన చాలా స్పీడ్గా షాట్స్ తీస్తారని. ఈ సినిమాని 40 రోజుల్లో తీశారు ఆయన. మొత్తం ఒక సింగిల్ షెడ్యూల్లో తీశారట. సింగిల్ షెడ్యూల్లో తీసినటువంటి ఫస్ట్ తెలుగు చిత్రంగా శాంతి నివాసాన్ని చెప్తారు. ఒక్క రెండు పాటలు మాత్రం బృందావన్ గార్డెన్స్లో మైసూర్లో తీశారు. సరే, కథాపరంగా ఓ జమీందారు, అప్పట్లో ఆ రోజుల్లో జమీందారు కథలే ఉండేవి. జమీందారు రామదాసు, ఆయనకి ఇద్దరు కొడుకులు, ఒక కూతురు. అందులో సుఖంగా సాగుతుందని అనుకున్నప్పుడు కూతురు సంసారం ఏమో అల్లుడితో కాపురానికి వెళ్ళదు. సో ఆ కూతురేమో ఇంట్లో చిచ్చు పెట్టడానికి చూస్తూ ఉంటుంది, ఏదో ఫ్రస్ట్రేషన్ తోటి అనుకుందాం. సో రెండో కొడుకు నాగేశ్వరరావు గోపి, పెద్ద కొడుకు రాజు కాంతారావు, పెద్ద కొడుకు లక్ష్మి దేవిక. ఈ గోపి తన క్లాస్మేట్ని అంటే రాధా అనే అమ్మాయిని ప్రేమించటం, ఆ తండ్రి కేవీఎస్ శర్మ, ఆయనకు ఒక ఊత పదం ఉంటుంది లా పాయింట్ అని. అలాగే జమీందార్ గారికి ఊతపదం అంతా పైవాడే చూసుకుంటాడు అనేటువంటి ఒక ఊతపదం. అయితే ఇందులో సరే ఒక జాయింట్ ఫ్యామిలీలో ఉన్నప్పుడు ఎలాంటి సమస్యలు వస్తాయో ఆ సమస్యలన్నీ వస్తాయి. అపోహలు, అపార్థాలు ఇవన్నీ వస్తాయి. శాంతమ్మగా సరే ఎవర్ గ్రీన్ సూర్యకాంతమ్మ గారు శాంతంగా వేస్తారు. ఆవిడందరినీ గదమాయిస్తూ ఉంటుంది. నాగయ్య గారేమో రామదాసు, ఆయన కూడా ఏం మాట్లాడకుండా సౌమ్యంగా సాఫ్ట్గా ఉంటాడు. చిలిపిగా ఉండే పాత్రలో akkineni ఒదిగిపోయారు. రాజసులోచన రాధగా, అంటే akkineni ప్రేయస్గా ఆవిడ నటిస్తుంది. రాజుగానేమో కాంతారావు నటిస్తారు. కాంతారావు చిన్నప్పటి క్లాస్మేట్గా రాగిణిగా కృష్ణకుమార్ నటిస్తారు. ఆ రాగిణి చెల్లెలుగానేమో శ్రీదేవి తల్లి రాజేశ్వరి నటిస్తారు. బహుశా ఆవిడ ఈ సినిమాలో చూస్తామేమో, ఇంకే సినిమాలో చూసి మనం చూడకపోవచ్చు. అలాగే అల్లుడుగానేమో నరసింహులకేమో సింహాల కింద రేలంగి నటిస్తాడు. పరమానందే కెప్టెన్గా, కెప్టెన్ పరమానందే ఆజాద్ హింద్ ఫౌజ్లో పనిచేసినటువంటి కెప్టెన్గా రమణారెడ్డి మనకు కనిపిస్తారు. ఇలా చక్కగా స్టెల్లార్ స్టార్ క్యాస్ట్ అంటే అంతా ఉంటుంది. ఘంటసాల మ్యూజిక్ చేశారు. ఇక్కడ మ్యూజిక్ సంబంధించి ఒక విషయం చెప్పాలి. ఇందులో ఒక 6-7 పాటలు ఉంటే కనీసం 3 పాటలు హిందీ ట్యూన్సే. రాధ రావే రాణి రావే పాట తెలుసు కదా. అలాగే ఇట్లా 2-3 పాటలు ఉన్నాయి. ఆ పాటని హిందీ పాటలు. ఎందుకు హిందీ పాటలు ఘంటసాల చేశారు ట్యూన్స్ అంటే, ఒకటేమో టైం, 40 రోజులు షూటింగ్ అయిపోతుందంటే పాటలు కూడా సిద్ధం చేయాలి కదా. ఇంకోటేమో శ్రీకాంత్ నహతాకి సుందర్లాల్ నహతాకి హిందీ పాటలు అంటే చాలా ఇష్టం. ఆయన హిందీ గ్రామ్ఫోన్ రికార్డ్స్ ఘంటసాల వినిపించి ఇందులోంచి ఈ పాట తీసుకోండి, ఇందులోంచి ఈ పాట తీసుకోండి అని చెప్తుండేవాళ్ళట. ఘంటసాల మాస్టర్ దాన్నేమో ప్లేట్ మ్యూజిక్ అంటుండేవాళ్ళు. సో ఆయన ఈ సినిమాకి ఎక్కువ సినిమాలకి ఆయనకి రాఘవులు గారు పనిచేశారు అసిస్టెంట్గా. ఈ సినిమాకి మాత్రం పామర్తి పనిచేశారు. సో ఈ కాపీ ట్యూన్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని ఎలా స్వరకల్పన చేయాలి, వాటికి ఎలా ఆర్కెస్ట్రేషన్ చేయాలి అనేది పామర్తికి వదిలేశారు ఆయన. ఆయన చేసిన పాటలు 3 ఉన్నాయి. శ్రీ రఘురామ్, జయ రఘురామ్, పివి శ్రీనివాస్ పాడారు, చాలా బాగుంటుంది. కలనైనా నీ పిలుపే కన్నులనైనా నీ తలపే అనేటువంటి పాట లీల పాడారు, చాలా బాగుంటుంది. ఇంకో పాట రాగాల సరాగాల, ఈ పాట కూడా చాలా బాగుంటుంది. ఇది ఘంటసాల మాస్టర్ చేసినటువంటి ఒరిజినల్ ట్యూన్స్. సో సంగీతానికి సంబంధించి ఇది, అది ప్లేట్ మ్యూజిక్ అనేవాళ్ళట, అది ఒక విశేషం. ఇంకొక విశేషం ఏమిటంటే కృష్ణకుమార్ గారు రాగిణి పాత్ర పోషిస్తుంది. అంటే ఒక వ్యాంప్ కాకపోయినా ఒక క్లాస్మేట్ పాత్ర, రాజు క్లాస్మేట్ పాత్ర అనుకుందాం. సో ఈ రకమైన మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ దూరం చేస్తూ శాంతి నివాసం, అశాంతి నివాసం కాస్త శాంతి నివాసం ఎట్లా అయింది అనేది ఆ కథలో చూపించడం. సో కథలో akkineni చిలిపి పాత్ర, కాంతారాదేమో అనుమానం పాత్ర, దేవికదేమో ఒక పెద్ద ఆవిడ పెద్ద కోడలు లక్ష్మిగా, ఆ శభాష్ రాముడు ఎక్స్టెన్షన్ పాత్ర దేవికదే అని చెప్పి అంటారు. ఆవిడ ఒక త్యాగమూర్తి పాత్ర.
సరే, సూర్యకాంతమ్మ గారు శాంతమ్మగా ఆవిడ మొదట్లో కథ నడిపిన తర్వాత తర్వాత అణిగిమణిగి ఉండటం అనేది ఆవిడ ద్వారా. సురభి బాలసరస్వతి ఏమో ఈ చెల్లెలు చిట్టి పాత్రలో నటిస్తుంది. సినిమా ఎక్కడా కూడా చక్కగా ఘంటసాల మాస్టారి పాటలు ఒకదాని తర్వాత వస్తాయి, చక్కగా ఉంటాయి. దాంతోపాటు చక్కటి నేపథ్య సంగీతం కన్నా డైలాగ్స్ చాలా బాగుంటాయి. చెప్పా కదా, ఈయన కేవీఎస్ శర్మ గారిదేమో అందులో అంటే రాజసులోచన ఫాదర్ అన్నమాట. ఆయనేమో లా పాయింట్ అని చెప్పి అంటుంటారు. నాగయ్య గారేమో అంతా పైవాడి దయ అని చెప్పి అంటుంటారు. ఇలా 1960లో జనవరి 14న విడుదలైంది ఈ సినిమా. ఈ సినిమా దాదాపు ఒక 6-7 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. అలా సుందర్లాల్ నహతా, సిఎస్ రావు, అశ్వత్థనారాయణ కాంబినేషన్లో 3 సినిమాలు హిట్ అన్నమాట. మంచి మనసుకు మంచి రోజులు, శివశ్రావుడు, తర్వాత శాంతినివాసం. శాంతినివాసాన్ని తర్వాత మళ్ళీ హిందీలో తీశారు ఘరానా అనే పేరుతోటి, ఘర్ ఘర్ కీ సంస్థాన్ అనే పేరుతోటి, ఘర్ ఘర్ కీ కహానీ అనే పేరుతోటి మళ్ళీ 2 సార్లు తీశారు హిందీలో. తర్వాత మలయాళంలో తీశారు. అలా శాంతినివాసం సినిమా గమ్మత్తుగా అంటే ఎలా ఉంటుందంటే ఒక తమిళ నవల, తమిళ నాటకం, స్టేజీ నాటకం తెలుగు స్టేజీ నాటకంగా మారి తెలుగు స్టేజీ నాటకం నుంచి ఒక సినిమాగా ఎలా మారిందో మనకి శాంతినివాసం చిత్రం చూస్తే అర్థమవుతుంది. శాంతినివాసం చిత్రం అంటే ప్రింట్ బాగుంది, ఈ రోజుల్లో కూడా ఒక పర్ఫెక్ట్ కుటుంబ కథా చిత్రానికి చూడొచ్చు మనం. ఇందులో ఒక సీన్ చెప్తారు. దర్శకుడు విశ్వనాథ్ లాగానే సిఎస్ రావు గారు కూడా సీన్ చేసి చూపించడం అలవాటు. అయితే ఇందులో కాంతారావు రాగిని అంటే తన ఇంటికి కాకుండా ఇంకో స్త్రీ ఇంటికి, అంటే ఒక పరాయి స్త్రీ లేదంటే పరాయి స్త్రీ మోహంలో పడబోతూ వెళ్ళేటువంటి ఆ ఇంటి స్త్రీకి వెళ్ళినప్పుడు ఆ సీన్ చేసి చూపిస్తున్నారు సిఎస్ రావు గారు. చేసి చూపిస్తుంటే అక్కడేదో ఆ సెట్ ఉందిగా, అక్కడ నిలబడి నడుస్తూ ఉంటే మ్యాట్ ఏదో వేశారు, ఆ మ్యాట్ తగిలి ఆయన స్లిప్ అయ్యి మళ్ళీ లేచారు. కాంతారావు గారు ఏమనుకున్నారంటే, ఓహో ఇక్కడ నేను అలాగే చేయాలనుకుని ఆయన నడుస్తూ స్లిప్ అయ్యి మళ్ళీ లేస్తారు. సో తర్వాత సిఎస్ రావు గారు నవ్వుతూ ఈ సీన్ చెప్పేసి, కానీ నువ్వు తప్పటడుగు వేస్తున్నావు కాబట్టి పడిపోయావు అనేటువంటిది క్రిటిక్స్ నిన్ను ఊహించుకుంటారు. నువ్వు పైకి లేచావంటే మళ్ళీ బ్యాలెన్స్ని కోల్పోకుండా పూర్వస్థితికి వచ్చావు అని అనుకుంటారులే అని చెప్పి సరదాగా నవ్వేశారట. అంటే ఆ రోజుల్లో దర్శకులు ఎలా చెప్పి చేయిస్తారు అనే దానికి ఒక మంచి ఉదాహరణ దీన్ని చెప్తూ ఉంటారు. అలా శాంతినివాసం ఓ చక్కని కుటుంబ కథా చిత్రంలో 1960లో విడుదలై మంచి విజయం సాధించినటువంటి సినిమా. ఈనాటికి కూడా ఈ సినిమాని గమనిస్తే మనకి ఎస్వి రంగారావు కనపడరు. అప్పటికి ఇంకా నాగయ్య గారు ఇంకా తండ్రి రోల్స్ వేస్తున్నారు. ఆ తర్వాత అప్పుడు తర్వాత తర్వాత వచ్చేసారు కానీ ఎస్వి రంగారావు గారు, ఎస్వి రంగారావు లేరు. అది విశేషం మనకి. ఇది శాంతి నివాసం చిత్రం. సిఎస్ రావు గారు తీసినటువంటి చాలా చిత్రాలు ఫ్యామిలీ, ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, ఎడం చేత్తో తీసేయచ్చు సాంఘికాలు అని చెప్పి నాకు నమ్మకం ఉంది, పౌరాణికాలు మాత్రం అలా కాదు అంటారు. నిజంగానే 40 రోజుల్లో తీసి అన్నమాటని చేసి చూపించారు సిఎస్ రావు గారు. యూట్యూబ్లో అందుబాటులో ఉంది. మీకు కావాలంటే చక్కటి పాటల కోసం మంచి ఏఎన్ఆర్ మంచి జోష్తో వేసినటువంటి పాత్ర మీరు చూడాలంటే తప్పకుండా శాంతినివాసం చూడండి. ఇది శాంతినివాసం సినిమా విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.